సింగపూర్ పర్యటనలో భాగంగా రెండో రోజు మంత్రి నారాయణ గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రి లోకేష్ గారితో పాటు పర్యటించి సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖలోని మానవ వనరులు శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి టాన్సీ లాంగ్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గత వైకాపా ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశంపై మంత్రితో చర్చించారు. ఫలితంగా గృహ నిర్మాణ రంగంలోనూ ఏపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ తెలిపారు. నవంబర్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ను కోరారు. సింగపూర్ అర్బన్ హౌస్ ప్లానింగ్లో భాగంగా దాదాపు 250 ఎకరాల్లో 10,000 కుటుంబాలు నివాసముండే సిటీ ఇన్ ఏ గార్డెన్ పేరుతో ఏర్పాటైన బిడదారి ఎస్టేట్లో పర్యటించారు. అనంతరం Singapore Housing Development Board, Singapore Urban Development Authority, Singapore Corporation Enterprises పాటు ప్రపంచ బ్యాంకు అధికారులతో సమావేశమయ్యారు. ఏపీలో చేపడుతున్న అర్బన్ హౌసింగ్ ప్రాజెక్టుల్లో సింగపూర్ సహకారంపై సమావేశంలో చర్చించి అమరావతిలో చేపట్టే హౌసింగ్ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావాలని సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డును కోరారు. కాగా సింగపూర్ ఇప్పటికే మాస్టర్ ప్లాన్ ఇచ్చిందని, నిర్మాణంలో వరల్డ్ బ్యాంకు కూడా భాగస్వామి అవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. చివరిగా ఆసియాలోనే రెండో అతిపెద్ద కంటైనర్ టెర్మినల్ పోర్టుగా నిర్మిస్తున్న టూవాస్ పోర్టు సందర్శనలో భాగంగా Port of Singapore Authority regional CEO విన్సెంట్తో భేటీ అయ్యారు. ఏపీ పోర్టుల్లోనూ ఆపరేషన్స్, కార్గో హ్యాండ్లింగ్ తదితర అంశాల్లో ఆటోమేషన్, ఏఐ టెక్నాలజీని వినియోగించాలని భావిస్తున్న ప్రభుత్వం దానిలో భాగంగా టూవాస్ పోర్టులోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన ఆటోమేషన్ వ్యవస్థను పరిశీలించారు. ఏపీ పోర్టులను సింగపూర్ భాగస్వామ్యంతో అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దే అవకాశాలపై సింగపూర్ అధికారులతో ముఖ్యమంత్రి బృందం సమాలోచనలు చేస్తోంది.